నిజామాబాద్ జిల్లా బోధన పట్టణంలో గల గ్రామ అభివృద్ధి కమిటీ లెక్కలను తెలియజేయుటకు మహాలక్ష్మి గుడి వద్ద సమావేశాలు నిర్వహించారు నాలుగు సంవత్సరాల నుండి గ్రామీణ అభివృద్ధికి సంబంధించిన ఆదాయ వ్యయాలతో భారీ తేడా ఉందని సుమారు కోటి అరవై ఐదు లక్షల రూపాయలలో అరవై ఐదు లక్షల రూపాయల లెక్కకు రాకపోవడంతో గ్రామస్తులు మండిపడ్డారు భారీ మొత్తంలో అవకతవకలు ఉన్న విషయాన్ని పసిగట్టిన ప్రధాన కార్యదర్శి వారిని నిలదీశారు అడిగిన దానికి సమాధానం చెప్పాలని పట్టుబట్టారు పలుమార్లు పలువురితో లొక్కెలు చేసినప్పటికీ తేలకపోవడంతో అనుమానం రెట్టింపైంది రాత్రి ఎనిమిది కావస్తున్నా అరవై లక్షల పద్దు తేలికపోవడంతో గ్రామస్తులు మరోసారి నిలదీశారు అయితే మరో మూడు రోజుల గడువు కావాలని కోరడంతో శుక్రవారానికి వాయిదా వేశారు చిట్టపద్దును గ్రామ ప్రజలు ముందు ఉంచుతానని తెలిపారు రావత్సరం ఫైన నడిపించినా అకౌంటెంట్ ఎట్లా చేస్తారో నేను చెప్తాను క్యాష్ అండ్ క్యాష్ బ్యాలెన్స్ ఓపెనింగ్ బ్యాలెన్స్ క్లోజింగ్ బ్యాలెన్స్ ఎట్లా రాస్తారో నేను చెప్తాను ఓటాప్తనా ఓటు అని చెప్పినా పిల్లు నేను బాధాప్తా చేస్తా నేను గేట్ వైజు ఈ అకౌంటెంట్ పిలిచినో చెప్పుడు నీ కే నేను అడిగితే అకౌంటెంట్ తో మాట్లాడతా అకౌంటెంట్ బి ఏ అకౌంటో పిలిపి నువ్వు చేసి చేస్తా అది ఏంటా కాదా పది అకౌంట్లు పిలిపిస్తాయి ఇది అకౌంట్ చేసేటా కాదా నువ్వు చెప్పింది అన్నా ఏం నా దగ్గర ఉన్న రార్ణం అయితే లేదు నువ్వు రాంగ్ రేపు ఎల్లుండి ఏంది ఏంది అంటే నువ్వు చెప్పిందే రాసుకొని మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి